మరైతే యూదా పాపము చేయకుండా ఎందుకు యేసు ఆపలేకపోయాడు అని అంటున్నారు. నేనంటాను, ఆపలేకపోయాడు అనే దానికంటే ఆపలేదు అంతే. ఆపలేకపోయాడు అనంటే ఆయన సార్వభౌమత్వాన్ని, సర్వశక్తిమంతాన్ని ప్రశ్నించేదిగా ఉంటుంది.
ఓకే.
ఆయన ఎరిగియు తెలిసియు ఆపగలిగి ఉండియు ఆపకుండా కూర్చున్నాడు. కారణం ఏంటి అనంటే ఆయన పాపం చేయకుండా ఆగాల్సింది యూదా, ఆపాల్సింది దేవుడు కాదు.
Okay.
So simple as that. చాలామంది చిన్నప్పటి నుంచి మనం వినే ప్రశ్న ఏంటంటే, ఆ అవ్వ పండు తింటున్నప్పుడు దేవుడు ఎందుకు ఆపలేదు? ఇది అలాంటిదే.
ఓకే.
దేవుడు ఆపలేక ఆపలేదు, ఎరగక ఆపలేదు, అన్నీ తెలిసి ఆపలేదు. కారణం ఏంటంటే ఆగాల్సింది వ్యక్తి. అక్కడ హవ్వ ఆగాల, ఇక్కడ యూదా ఆగాల. ఎందుకంటే బుద్ధిపూర్వకంగా డిసైడ్ అయిపోయి కాన్షియస్గా చాయిస్ చేసుకొని పాపం చేయడానికి ముందుకు వెళ్తుంటున్నప్పుడు దేవుడు ఆపలేడు. కారణం ఏంటంటే ప్రతి వ్యక్తికి ఇందాక ఇమాన్యుయల్ గారు, ఈవెన్ డేవిడ్ గారు కూడా, మన పీటర్ గారు కూడా టచ్ చేశారు.
పీటర్ గారు.
ఏంటంటే ఫ్రీ will ఇచ్చాడు దేవుడు. దేవుడు మానవునికి తన ఆకారమును, పోలికను, రూపాన్ని ఇచ్చాడంటే అర్థం ఏంటంటే ఈ షేప్ ఇచ్చాడని కాదండి, తన యొక్క గుణగణాలను మనకు పంచుకున్నాడు. అందులో ఒకటి ఏంటంటే స్వచిత్తాన్ని ఇచ్చాడు. ఆ స్వచిత్తం ప్రకారంగా మంచిదేదో చెడేదో, ఏది చేస్తే మేలో ఏది చేస్తే కీడో రెండు తెలిపిన తర్వాత స్వచిత్తానుసారంగా నా మనసు నేను ఆపరేట్ చేస్తూ డెసిషన్స్ తీసుకోవాల్సిన వాడిని ఉన్నానండి. ఆ విషయంలో దేవుడు ఎప్పుడూ జోక్యం చేసుకోడు. Choice is always ours.
Okay.
యూదా ఆ రకంగా దేవునిని అప్పగించడానికి చాయిస్ చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రభు ఆయన చాయిస్ను ఆనర్ చేశాడు. అలా ఆనర్ చేయకపోతే దేవుడు తన స్వభావానికి తానే భిన్నంగా ప్రవర్తించిన వాడవుతాడు.
ఓకే.
ఆయన ఎప్పటికీ చేయలేడు ఆ పని.
ఓకే.
బాధపడతాడు, చింత, దుఃఖము, వేదన అన్నీ ఉన్నాయి. కానీ ఆ పాపం చేస్తున్న వానికి అడ్డంగా పడిపోయి అలా చెయ్యొద్దని తల పట్టుకొని మెడ పట్టుకొని ఆయన ఆపడు. ఎందుకంటే అది నేను చేయాల, స్వచిత్తానుసారంగా ఆగాలి, రక్షణ పొందాలి, లేదంటే క్షమాపణ పొందాలి, ఒప్పుకోలు చేయాలి, పాపానికి దూరంగా ఉండాలి. ఇది నేను దేవుడు నాకు ఇచ్చిన ఎబిలిటీని, ఫ్యాకల్టీని, రెవల్యూషన్ని, ప్రత్యక్షతను ఉపయోగించుకొని నేను చేయాల్సిన నిర్ణయం. నా బదులు దేవుడు చేసే నిర్ణయం కాదు అది.